నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు meghalaya honeymoon జంటకు సంబంధించి మిస్సింగ్, మర్డర్, అరెస్ట్ ఈ కేసు దేశవ్యాప్తంగా సంచలనం కలిగిస్తోంది. పెద్ద ఎత్తున చాలామంది ఆసక్తిని రేకెత్తిస్తున్నటువంటి కేసుగా కనిపిస్తుంది. అంటే చాలా ట్విస్టులు ఉన్నాయి, అనేక రకమైనటువంటి ఎపిసోడ్స్ దీంట్లో కనిపిస్తుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇటీవల కాలంలో ఎందుకు ఈ మర్డర్లు జరుగుతున్నాయి అనేది అంతు చిక్కినటువంటి ప్రశ్నగా మిగిలిపోతుంది. అంటే లవర్ల కోసం భర్తలను చంపేయటం, అక్రమ సంబంధాలు పెట్టుకొని భార్యల్ని భర్తల్ని చంపేయటం, ఇదొక సైకోపాత్ లాగా మారిపోతుంది. అంటే ఇది దీని సమాజం మీద ఎవరి ప్రభావము అనేది పక్కన పెడితే తీవ్రమైనటువంటి ఒక సైకలాజికల్ స్టేజ్లోకి చాలామంది వెళ్ళిపోతున్నారు. ఆఖరికి ఎంతకు తెగిస్తున్నారంటే పెళ్ళైనటువంటి కొద్ది రోజులకి, అంటే రోజులు గడవక ముందు, అంటే సహజంగా అమ్మాయిలకైతే అంటూ ఉంటాం పారా అని ఆరకముందే కడతీర్చాడు. ఇక్కడ మరి ఏమనాలో నాకు అర్థం కావట్లే. మరి శోభనం అయిపోయి honeymoon రోజే కడతీర్చింది అనుకోవాలా, లేకుంటే లవర్తో చేతులు కలిపి అంత అఘాయిత్యానికి ఒడిగట్టాల్సినటువంటి సందర్భం ఎందుకు వచ్చిందో నాకైతే తెలియదు. ఒకవేళ ఇష్టం లేదనుకుంటే పెళ్ళి ఇష్టం లేదని చెప్పేసి క్లోజ్ చేయొచ్చు. కానీ పెళ్లి చేసుకున్నటువంటి కొద్ది రోజులకే భర్తను చంపేయటం, అది కూడా ఇప్పటికీ ఇంకా కొంత డ్రామా క్రియేట్ చేయటం, కొత్త స్టోరీలు అల్లటం, ఇదంతా కూడా ఒక డిఫరెంట్ ఒక మర్డర్ మిస్టరీ లాగా మారుతుంది. అంటే ఈ మధ్యకాలంలో సిరీస్ ఎక్కువ వస్తున్నాయి, అమెజాన్ ప్రైమ్, ఆహా, ఇట్లా వెబ్ సిరీస్లు ఎక్కువైపోయినాయి. వెబ్ సిరీస్లో కూడా crime based web series, investigation based web సిరీస్లు ఎక్కువైపోతున్నాయి. మరి వాటి ప్రభావం ఏమన్నా ఇప్పుడు కాలంలో ఉన్నటువంటి యువత మీద పడుతోందా? అంటే ఇక్కడ ఈ టైప్ ఆఫ్ మర్డర్ ఒకటైతే కర్ణాటకలో కూడా సేమ్ అక్రమ సంబంధం పెట్టుకొని ఒక లవర్తో పదేళ్ళు పదేళ్ల పాటు అక్రమ సంబంధం ఉండి అది తెలిసి కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కూడా కలిసి ఓయో రూమ్లోకి వెళ్ళి కలిసి నాకు ఇంక కలవడానికి వీలవ్వదు, ఇంట్లో నాకు ఒప్పుకోవట్లేదు, పంపిరు, నాకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది పరిస్థితులు అంటే ఆమెని కడతెరిచినటువంటి పరిస్థితి. అమ్మాయి చాలా అందంగా ఉంది. మరి ఇప్పుడు ఈ అక్రమ సంబంధాల రూట్లో పోవటం ఎందుకు, ఇట్లా అర్ధాంతరంగా తనువులు చాలించడం ఎందుకు అనేది ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలిపోతుంది. సో ఇక్కడ సీన్ కట్ చేస్తే ఈ సోనం రాజ్ కపూర్ ఎపిసోడ్ కనుక తీసుకుంటే ఈ కేసులో సోనం రఘువంశీని పోలీసులు కొంత అరెస్ట్ చేసి విచారణ మొదలుపెట్టారు. అంటే ఆమెను meghalaya కు కూడా తరలించారు. అయితే ఇక్కడ పోలీసులు ఆమెను పాట్నాకు తరలించి అక్కడి స్టేషన్లో కూడా ఉంచారు కొద్ది రోజులు. అంటే ఇప్పుడు మంగళవారం మధ్యాహ్నం పన్నెండు యాభై ఐదు గంటలకు పాట్నా నుంచి గౌహతికి విమానంలో తీసుకొచ్చినట్టుగా పోలీసులు తెలిపారు. అయితే అనంతరం గౌహతి నుంచి meghalaya కు తీసుకెళ్లి కోర్టులో హాజరుపరిచినట్లు కూడా పోలీసులు చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ప్రియుడితో కలిసి సుపారీ ఇచ్చి మరీ భర్తను హత్య చేయించిందనే ఆరోపణలు ఎదుర్కొంటుంది సోనం. సో సో ఇప్పుడు ఆ సోనం వ్యవహారం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారుతోంది. అంటే honeymoon కోసం మధ్యప్రదేశ్ నుంచి భర్త రాజా రఘువంశీతో కలిసి సోనం meghalaya కు వెళ్ళింది. అక్కడే ప్రియుడు రాజ్ కుష్వాహాతో కలిసి భర్త హత్యకు ప్రణాళికలు రచించింది సోనం. మరో ఇద్దరితో కలిసి ఈ హత్య చేసింది. ఆ తర్వాత సోనం కనిపించకుండా పోయింది. ఆ తర్వాత కొద్ది రోజులకు రాజా రఘువంశీ డెడ్ బాడీ దొరికింది.
మరి tourist guide, hotel C C T V footage, phone call data ఆధారితంగా meghalaya అట్లాగే మధ్యప్రదేశ్ పోలీసులు ఉమ్మడిగా ఇప్పుడు ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారు. అంటే దీని వెనకాల కారణం అయితే తెలిస్తే మాత్రం నిజంగా చాలా షాకింగ్ కారణం కనిపిస్తుంది. ఆడియోలు అన్ని లీక్స్ బయటకు వస్తున్నాయి. అయితే తాను అమాయకురాలని, తనను ఎవరో కిడ్నాప్ చేశారని ఆమె ఇప్పుడు అంటోంది. మరి ఇండోర్కి చెందినటువంటి ట్రాన్స్పోర్ట్ వ్యాపారి రాజా రఘువంశీ సోనం పెళ్లి మే పదకొండో తేదీన జరిగింది. మరి పెళ్ళైనటువంటి ఐదో రోజే అంటే మే పదహారున సోనం తన ప్రేమికుడు రాజ్ కుష్వాహాతో కలిసి భర్త హత్యకు ప్లాన్ చేసింది. అంటే రాజాను చంపేద్దాం, కిడ్నాప్ నాటకం ఆడదామని ఒక కొత్త స్టోరీకి తెరలేపారు వాళ్ళందరూ కూడా. అప్పటికీ నేను విధవగా మారుతాను కాబట్టి నాన్న కూడా మన పెళ్లికి అంగీకరిస్తారు అని సోనం తన ప్రియుడు రాజుతో చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ భర్తను హత్య చేసిన కత్తిని ఆన్లైన్ల ద్వారా తెప్పించారు. సంఘటనకు ముందు నిందితులు సోనం హోమ్ స్టేకు ఒక కిలోమీటర్ దూరంలో హోటల్లో బస చేశారు. వారికి లొకేషన్ పంపించింది కూడా సోనమే. మే ఇరవై మూడున ఫోటోషూట్ నెపంతో సోనం రాజాను కొంత ఒంటరిగా ఉన్నటువంటి కొండ ప్రాంతానికి తీసుకెళ్ళింది. సమయం చూసి చంపేయండి అని అరవడంతో అక్కడే ఉన్నటువంటి ముగ్గురు యువకులు రాజా రఘువంశీని అత్యంత కిరాతకంగా చంపేశారు. తర్వాత నిందితుడు విశాల్ చౌహాన్ రాజా తలపై కత్తితో గాయపరిచాడు కూడా. ఇక మరో నిందితుడు ఆకాష్ రాజ్పుత్ దూరం నుంచి బైక్ మీద ఉండి పరిస్థితిని గమనిస్తూ ఉన్నాడు. మొదట నిందితులు ఈ పని చేయటానికి ఒప్పుకోలేదు. కానీ సోనం దాదాపుగా ఇరవై లక్షల రూపాయల సుపారీ ఇస్తానని ఆశ చూపడంతో వాళ్ళు చంపేశారు. మే ఇరవై మూడుని హత్య చేసిన తర్వాత అదే రోజు షిల్లాంగ్ నుంచి గౌహతికి వెళ్ళినటువంటి సోనం అక్కడి నుంచి ట్రైన్ ఎక్కి వారణాసి మీదుగా గాజీపూర్కు చేరుకుంది. దారి మధ్యలో తన మొబైల్ ఫోన్లను కూడా ధ్వంసం చేసేసింది. అయితే పోలీసుల విచారణలో సోనం సీసీటీవీ ఫుటేజ్ బయటపడింది. అందులో ఆమె నిందితులతో మాట్లాడుతున్నటువంటి దృశ్యాలు ఉన్నట్లుగా తెలిసింది పోలీసులకి. సో దాంతో దాని తర్వాత సిడిఆర్ చెక్ చేశారు. కాల్ ట్రేసింగ్ ఆధారితంగా ఇప్పుడు రాజా కుష్వాహా అక్కడ ఉన్నట్లుగా తెలిసింది. అయితే అతన్ని పోలీసులు అరెస్టులు చేశారు. ఆ విషయం తెలిసినటువంటి వెంటనే సోనం తన గేమ్ మొదలైందని అర్థం చేసుకుని యూపీలో ఓ ఢాబాలోకి వెళ్ళి లొంగిపోయింది. అయితే ఇక్కడ సీన్ కట్ చేస్తే హత్యకు కుట్ర పన్నిన తర్వాత రాజ్ ఎవరైతే ఉన్నారో ఈమె సోనం లవర్, ఆయన రాజా అంత్యక్రియల్లో కూడా స్వయంగా పాల్గొని తతంగం జరిపించాడు. మరి మరి ఇప్పుడు మృతుడి మామ దవీ సింగ్ను ఓదారుస్తూ ఉండటం వీడియోల్లో కనిపిస్తోంది. అది ఇప్పుడు వీడియోలుగా వైరల్గా మారుతోంది. ఇందులో అతడు తీవ్ర భావోద్వేగంతో ఉన్నట్లు కూడా కనిపిస్తాడు. మరోవైపు ఎప్పుడైతే ఈ హనీమూన్ జంట వెళ్ళటం, మర్డర్ గావించబడటం ఇదంతా అయిన తర్వాత ఇప్పుడు వాళ్ళ పెళ్లి వీడియోలు కూడా బాగా విస్తృతంగా వైరల్గా మారుతున్నాయి. మరి రాజా హత్యతో అతడి భార్య సోనం హస్తం కూడా ఉన్నట్లు పోలీసులు ఇప్పటికే ఒక ఒక అంచనాకు వచ్చారు. ఆమెను కూడా అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే సోనంను సంబంధించినటువంటి వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్గా మారి తెగ చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి. మరి సోనం రాజాల పెళ్లికి సంబంధించినటువంటి వీడియో కూడా ఒకటి బాగా వైరల్గా మారుతోంది. అంటే పెద్ద ఎత్తున ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ చాలామంది అంతా కూడా ఈ ఫోటోల్ని వీడియోల్ని షేర్ చేయటం, అట్లాగే ట్విట్టర్లో కూడా ఆ వీడియోలను షేర్ చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. మరి సోనం రాజా రఘువంశీల పెళ్లి వీడియోను కూడా ఒకసారి చూస్తే చాలా సరదాగా అప్పుడు చేసినటువంటి రీల్స్ కూడా కొంత వైరల్గా మారుతోంది. మరి ఈ పెళ్లి తమ ఇష్యూ లేదన్న సంగతి కూడా ఖచ్చితంగా వీడియో చూస్తే అంగీకరించవచ్చు. అంటే ఆ పెళ్లి వీడియోలు చూసిన తర్వాత ఖచ్చితంగా సోనం ఇష్టపూర్వకంగానే పెళ్లి చేసుకున్నట్టుగా అర్థమవుతుంది. అంటే ఎక్కడ కూడా అంగీకరించకుండా లేకుంటే బలవంతపు పెళ్లిలాగైతే ఈ ఎపిసోడ్ కనిపించట్ల. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఒకవేళ ఆమె కనుక పెళ్లికి అంగీకరించకుండా పోయి ఉంటే ఖచ్చితంగా రాజా బతికి ఉండేవాడు. అంటే కాంట్రాక్ట్ కిల్లర్లతో హత్య చేయించే ధైర్యం ఉంది కానీ సోనంకు ప్రియుడితో లేచిపోయే ధైర్యం మాత్రం లేదా? ఎందుకు ఇంతలా సైకోలా ప్రవర్తిస్తోంది అనేది కూడా చాలామంది వాళ్ళ నెటిజన్స్ కామెంట్లు చేస్తున్నటువంటి పరిస్థితి. మనకు కూడా ఆ వీడియోస్ చూస్తే డౌట్ వచ్చే అవకాశం స్పష్టంగా ఉంది. అందుకే ఇందులో సోనం తల్లిదండ్రులు కూడా తప్పు కూడా ఉన్నట్లుగా భావిస్తున్నారు. ఎందుకంటే సోనంకు లవర్ ఉన్నాడని తెలిసి వారికి ముందే తెలిసి ఉండాలి కూడా, వాళ్ళని కౌన్సిలింగ్ ఇవ్వాలి, ఖచ్చితంగా పూర్తిగా పెళ్లికి ఒప్పించాలి. కానీ రాజాకి ఈ విషయం చెప్పకుండా పెళ్లి చేశారని కొంతమంది అంటూ ఉన్నారు. అంటే ఇక ఇతడు షేర్ చేసినటువంటి వీడియోలో రాజా రఘువంశీ సోనం నుదుటిలో సింధూరం పెడుతూ ఉన్నాడు. మరి ఆ సమయంలో సోనం ముఖంలో ఎలాంటి సంతోషం లేదు, కానీ సోనం చాలా బాధగా పెళ్లి చేసుకున్నట్టే కనిపిస్తుంది. అంటే పూర్తి స్థాయిలో బాధ కనిపిస్తుంది ఆ వీడియోలో. నేల వైపు చూస్తూ ఉంది. అంటే ఆ పెళ్లి వీడియో మీకు చూపిస్తా చూడండి, ఎక్కడ కూడా ఆనందం లేదు, చాలా బాధగా కనిపిస్తోంది. ఆమె అసలు ఆయన ఫేస్ కూడా చూసే ప్రయత్నం కూడా చేయట్లా, కనీసం పట్టించుకోవట్లా. మరి ఈ వీడియో చూసిన తర్వాత ఎట్లా ఇది పదిహేను సెకండ్ల వీడియోలో రాజా చాలా సంతోషంగా కనిపిస్తాడు, కానీ సోనం మాత్రం చాలా దిగాలుగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. మరి వీడియోలపై స్పందిస్తున్నటువంటి నెటిజన్లందరూ కూడా ఇటువంటి కామెంట్స్ చేస్తున్నారు. సోనం తీరును తప్పుపడుతున్నారు. ఇష్టం లేని పెళ్లి చేసుకుని భర్తను ఇంత అర్ధాంతరంగా కేవలం ఒకటి రెండు రోజుల్లోనే చంపటం ఏంటని అందరూ ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇండోర్ వాసి రాజా రఘువంశీ హత్య కేసులో ఇప్పుడు దిగ్భ్రాంతికరమైనటువంటి విషయాలు వెలుగు చూస్తున్నాయి. అంటే హత్య చేసిన తర్వాత ఆ హత్య నుంచి బయటపడడానికి సోనం వేసినటువంటి అనేక పెద్ద స్కెచ్లు బయటకు వస్తున్నాయి. అంటే ప్రియుడు రాజ్ కుష్వాతో కలిసి సోనం భర్తను చంపేసినట్టుగా పోలీసులు ఒక అంచనాకు నిర్ధారణకైతే వచ్చేశారు. కానీ ఇప్పుడు తాజాగా రఘువంశీ అంత్యక్రియల్లో సోనం ప్రియుడు రాజ్ కుష్వాగా పాల్గొన్నటువంటి దృశ్యాలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. దీంతో ఈ వీడియోని చూసిన వారంతా షాక్ గురవుతుంది. ఎందుకంటే అంటే మర్డర్ చేసి మళ్ళీ అతని అంత్యక్రియలకు ఇతను రావటం ఏంటి అనేది క్వశ్చన్. అంటే యూపీకి చెందినటువంటి సోనం మధ్యప్రదేశ్లో ఇండోర్కి చెందినటువంటి రాజా రఘువంశీతో మే పదకొండున వివాహం చేసుకుంది వాస్తవానికి. మరి మే ఇరవైన హనీమూన్ కోసం మేఘాలయకు వెళ్ళారు. ఇరవై మూడున జంట అదృశ్యమైంది. ఒకసారి నేను ఆ సీక్వెన్స్ చెప్తాను మీకు, ఇది చూడండి క్లియర్గా ఉంది. మే ఇరవైన the couple travels to north east for their honeymoon. May eleventh పెళ్ళి అయిపోయింది. ఇదిగోండి మే లెవెన్త్ పెళ్ళి అయింది ఇద్దరిది. మే ఇరవై వెళ్ళారు. మే ఇరవై ఒకటి they arrive in Shillong and they hire a scooter for their trip. అంటే ఒక స్కూటర్ రెంట్కి తీసుకున్నారు ఇరవై ఒకటి తారీఖు. మే ఇరవై రెండు they travel to Sohra area in East Khasi Hills, following which they check in to a local home stay. ఇరవై రెండో తారీఖు లోకల్ హోమ్ స్టేని అక్కడ ఎంగేజ్ చేసుకున్నారు. మే ఇరవై మూడు the couple checks out of home stay. Tourist guide Albert P D E is the last person to see them, later telling cops he have He saw them hiking with three men. అంటే ఇక్కడ మే ఇరవై మూడు తారీఖు ఆ హోమ్ స్టే చెక్అవుట్ చేసి వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్కి టూరిస్ట్ గైడ్గా ఉన్నటువంటి ఆల్బర్ట్ చూశాడు వాళ్ళని. తర్వాత పోలీసులు చెప్తుంది ఏంటంటే ఇదే సమయంలో అక్కడ ముగ్గురితో ఆమె ఇంటరాక్షన్ అవుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఇక్కడ పోలీసులు ముగ్గురితో కలిశారు అని చెప్పిన తర్వాత మే ఇరవై నాలుగు చూసుకుంటే the scooter hired by the couple is found abandoned at Sohariam thirteen kilometre north of Sohra. అంటే ఎక్కడైతే వీళ్ళు సోహ్రాలో ఉన్నారో ఆ సోహ్రా నుంచి ఇరవై పదమూడు కిలోమీటర్ల దూరంలో ఏదైతే రెంట్కి తీసుకున్నటువంటి స్కూటర్ అక్కడ వదిలేశారు. మే ఇరవై ఐదు the couple's family lodges a missing persons report. A search for the couple begins with fifty police and disaster management persons, drones and sniffer dogs. May ఇరవై ఐదున ఏదైతే వాళ్ళు మిస్సింగ్ అయ్యారో జంట, దాని మీద కంప్లైంట్ లాడ్జ్ అయితే పెద్ద ఎత్తున యాభై మంది పోలీసులతో సపరేట్ బృందాలు, డిజాస్టర్ మేనేజ్మెంట్ టీమ్స్, డ్రోన్లతోటి అట్లాగే జాగిలాలతోటి కొంత వాళ్ళంతా కూడా సర్చ్ ఆపరేషన్ మొదలు పెట్టారు. ఇక జూన్ రెండుకి వద్దాం. రాజా డెడ్ బాడీ దొరికింది. Raja's body is found in a gorge near Weswidong Falls. Police file murder case based on injuries found on the body. Efforts to find Sonam intensify. Next June fourth తీసుకుందాం. A machete allegedly used in the crime is found nearby hills. అట్లాగే June eighth Meghalaya police arrest two people from Indore and another in Lalitpur U P in connection with the case. Same కేసులోనే ముగ్గురిని జూన్ ఎనిమిదిన అరెస్ట్ చేశారు. జూన్ తొమ్మిదిన సోనం వాళ్ళ కుటుంబ సభ్యులతో రోడ్ సైడ్ గాజీపూర్లో దగ్గర ఉన్న ఒక డాబాకి వెళ్ళి అక్కడి నుంచి నందిగంజ్ పోలీస్ స్టేషన్లో లొంగిపోయింది. సబ్సిక్వెంట్లో ఆమెను అరెస్ట్ చేశారు. ఇది entire sequence of this honeymoon couple missing and murder case. తర్వాత అంటే ఈమె దీనికంటే ముందు ఒక ఆడియోలో కొంత అంటే తనకు తాను తప్పించుకునే ప్రయత్నం చేసింది. అంటే వాళ్ళ అంటే ఒక గొడవ జరిగినట్టుగా ఆ గొడవని సృష్టించే ప్రయత్నం సోనం చేసింది. అంటే ఇదంతా ఒక క్రిమినల్ ఐడియాలజీ. అంటే అక్కడ వాళ్ళ ఎవరైతే రాజా ఉన్నారో రాజా తల్లికి ఫోన్ చేసి గొడవ పడినట్టుగా ఒక డ్రామా క్రియేట్ చేసింది ముందు రోజు, హత్యకు ముందు రోజు.
हेलो।
हाँ,
राजा का फोन करना नहीं अभी?
अब हाँ, बस अभी चढ़ाई कर रहे हैं, तो ऊपर चढ़ जाए फिर फोन लगाते हैं।
है। और आज तो उपास होगा फिर।
मेरा तो उपास है ना, मेरे को दो तीन बार बोल दिया मैंने, मैं घूमने के चक्कर में अपनी ग्यारस थोड़ी तोड़ूंगी।
हाँ। वही तो कह रही, मैं अभी खरियार बना रही तो मेरे को एकदम से याद आ गई कि आज तो मेरे बहू का उपास है बापे।
हाँ, मम्मी का सुबह फोन आ गया था कि उपवास है, तो मैं नहाई थी।
खिचड़ी बना रही हूँ। हम्म। हाँ तो कहीं दूध लस्सी जो भी मिल रहा हो उपास का सामान वो खा लो।
अब पहले ऊपर तो चढ़े, जंगल में है, यहाँ क्या कुछ मिलेगा।
बाप रे। मैंने कही थी कुछ ड्राई फ्रूट रख के ले जाओ तो बोले हाँ क्या करेंगे हम, दो तो है, दो तो दो तो दो तो दो तो दो।
हाँ, घोर जंगल है, पता है, घोर जंगल है, एकदम खड़ी चढ़ाई है, चढ़ना मतलब उतरना भी खड़ा ही है और चढ़ना भी खड़ा ही है।
तो वहां ऊपर देखने के लिए क्या गए?
वो अंदर है, वो पहाड़ के अंदर। मना करी थी मैंने तो सुनते ही नहीं। मैंने अच्छा तो चलो
हाँ वहाँ वही तो कह रही, वहाँ क्या देखने पहुंच गए तुम? नी, नीचे से देख लेते।
झरना देखने गए थे बड़ा वाला।
हाँ नी, हाँ नीचे से देख लेते।
हाँ नहीं तो हालत खराब हो गई तो चढ़ चढ़ के।
बाप रे।
అంటే ఈ ఫోన్ సంభాషణలో అక్కడ అంటే సరదాగా ఉన్నట్టు చెప్పుకుంటుందా, లేకుంటే ఈమెదో ఫోన్ సిగ్నల్స్ లేదు అంటే ఒక ఒక డిఫరెంట్ ఒక డ్రామా క్రియేట్ చేసేందుకు రాజా రఘువంశీ వాళ్ళ తల్లికి ఫోన్ చేసి హత్యకు ముందు రోజు రాత్రి మాట్లాడినటువంటి పరిస్థితి. అంటే ఒక రకమైనటువంటి ఒక సీన్ క్రియేట్ చేసేదంతా, ఒక మర్డర్ ఎగ్జిక్యూట్ చేసే దానిలో భాగంగా ఆమె ఒక పథకం ప్రకారం ఇదంతా కూడా చేసుకుంటూ వచ్చింది. సో ఇట్లా ఒక సిచ్యువేషన్లో ఆమెని చంపేశారు, మర్డర్ గావించబడ్డాడు రాజా రఘువంశీ. అయితే సీన్ కట్ చేస్తే ఇప్పుడు meghalaya పోలీసులకు భయాందోళన చెందినటువంటి కుటుంబ సభ్యులు కూడా ఫోన్ కాల్ తర్వాత ఇదంతా అయిన తర్వాత కంప్లైంట్ ఇదంతా సీక్వెన్స్ చెప్పాను మీకు. సో ఇప్పుడు తర్వాత రంగంలో దిగినటువంటి పోలీసులు లోయను మొత్తం జల్లెడ పడితే జూన్ రెండున రాజా రఘువంశీ మృతదేహం స్వాధీనం చేసుకున్నారు. ఆ సమయంలో ఇరు కుటుంబాల సభ్యులంతా కూడా మేఘాలయలోనే ఉన్నారు. శరీరంపై ఉన్నటువంటి పచ్చబొట్టు ఆధారితంగా రాజా మృతదేహంగా వాళ్ళు గుర్తించారు. దీంతో అప్పుడు కుటుంబ సభ్యులంతా కన్నీరు మున్నీరు అయ్యారు. పెద్ద ఎత్తున సీన్ క్రియేట్ అయింది. ఆ సమయంలో సోనం ప్రియుడు రాజ్ కుష్వా కూడా అక్కడే ఉన్నాడు. అంటే ఏ పాపము తెలియదు అన్నట్లుగా సోనం తండ్రిని ఓదార్చాడు కూడా. అంతేకాకుండా మృతదేహం వాహనంలో తరలించే ఏర్పాట్లలో కూడా స్వయంగా అతనే చేశాడు. అలాగే నాలుగు వాహనాల్లో ఒక వాహనానికి రాజ్ కుష్వాహానే కూడా నడుపుకుంటూ తీసుకొచ్చాడు. ఇక ఇండోర్లో రాజా అంత్యక్రియలు జరుగుతున్న సమయంలో కూడా రాజ్ కుష్వాహా కూడా పాల్గొన్నాడు. సోనం కుటుంబ సభ్యుల్ని ఓదార్చినట్లుగా నటించాడు. ఇందుకు సంబంధించినటువంటి దృశ్యాలు కూడా ఇప్పుడు రాజా రఘువంశీ సోదరు సోషల్ మీడియాలో షేర్ చేసినటువంటి పరిస్థితి. దీంతో రాజా కుటుంబం ఒక రకంగా ఎవరైతే సోనం లవర్ చేసినటువంటి ఒక దుశ్చర్యకి చూసి ఆశ్చర్యపోతుంది. అంటే హత్యలో తన ప్రమేయం ఉందనే విషయం బయటపడకుండా ఉండేందుకు రాజా రఘువంశీ కుటుంబానికి సోనం ప్రియుడు చాలా విధేయతగా నటించినట్లుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఇప్పుడు యూపీకి చెందినటువంటి సోనంకు మధ్యప్రదేశ్ ఇండోర్లో రఘువంశీతో పదకొండున పెళ్ళయింది యాక్చువల్గా. అయితే పెళ్ళైన నాలుగు రోజులకే ఇటువంటి ఘటనలు జరగటం, మరి ఆమె కూడా పుట్టింటికి వచ్చేసినట్టుగా కూడా చెప్తున్నారు. ఆ సమయంలోనే రాజ్ కుష్వంకు కొంత తన ప్రియుడని వాళ్ళకి తెలిసినట్టుగా కూడా కొందరు చెప్తున్నారు. ఇద్దరూ కలిసి రాజా రఘువంశీకి మర్డర్కి ఇంత పెద్ద ఎత్తున స్కెచ్ వేసినట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. అయితే ఇప్పుడు రాజ్ కుష్వాకు సోనం తండ్రికి సంబంధించినటువంటి కంపెనీలో అకౌంటెంట్గా కూడా పనిచేసేవడం తెలుస్తుంది. అప్పటి నుంచి ఇద్దరి మధ్య లవ్ అఫేర్ సాగుతోంది. అయితే మధ్యలో ఏమైందేమో తెలియదు కానీ ఏడాది నుంచి రాజ్ కుష్వాక్ పని చేయటం మానేశాడు. ప్రస్తుతం వేరే చోట పనిచేస్తూ ఉన్నాడు. అయినా కూడా ఏడాది నుంచి రాజ్తో సోనం రహస్యంగా ఎఫ్ఐఆర్ కొనసాగిస్తోంది. ఆ రహస్య ఎఫ్ఐఆర్ ఇప్పుడు మర్డర్ ప్లాన్ వేసుకునే దాకా తీసుకొచ్చింది. ఆఖరికి రాజా రఘువంశీ మర్డర్కు దారితీసింది. సో వాస్తవానికి హనీమూన్కు గౌహతి వెళ్ళాలని రాజా రఘువంశీ ప్లాన్ చేశాడు. అందుకు సోనం నిరాకరించింది. meghalaya వెళ్ళాలని పట్టుబట్టింది. దీంతో భార్య మాట కాదని లేక రాజా రఘువంశీ మేఘాలయకు టికెట్లు బుక్ చేశాడు. అది కూడా దగ్గరుండి ఆమె బుక్ చేయించింది. అయితే ఇక్కడ సీన్ కట్ చేస్తే పోలీసులకు డౌట్ వచ్చింది ఎక్కడంటే, వెళ్ళేటప్పుడు హోటలింగ్, బోర్డింగ్ అన్ని బుక్ చేసి రిటర్న్ టికెట్స్ బుక్ చేయాలి. ఎందుకు రిటర్న్ టికెట్స్ బుక్ చేయలేదన్న ఒక డౌట్. అయితే మరి అక్కడ ప్రాబ్లం ఏంటంటే టికెట్స్ బుక్ చేయకపోగా మరి ఈమె కూడా అక్కడి నుంచి ఎస్కేప్ ప్లాన్ చేసినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ లాస్ట్కి ఎట్టకేలకు గాజీపూర్లో లొంగిపోయిన తర్వాత సోనమ్ము తనకు మత్తుమంది ఇచ్చి కిడ్నాప్ చేశారని, అనంతరం గాజీపూర్లో వదిలేశారని ఆమె చెప్పుకొచ్చి ఒక కట్టుకథ క్రియేట్ చేసింది. మరి ఇప్పుడు మళ్ళీ పోలీసులు సీసీ కెమెరా పరిశీలిస్తే సోనం ఒంటరిగానే వచ్చినట్టుగా పోలీసులు ఫైండ్ అవుట్ చేశారు. దీంతో సోనంపై కేసు నుంచి తప్పించుకునేందుకు కట్టుకథ అల్లుతున్నట్లుగా పోలీసులు అయితే ఒక అంచనాకు వచ్చి భావించారు. ఇప్పుడు meghalaya పోలీసులు కూడా ముందస్తు ప్రణాళికతోనే ఖచ్చితంగా రాజా సోనం చంపించినట్లుగా, అంటే మర్డర్ ఖచ్చితంగా ప్రణాళికాబద్ధంగా జరిగిందని, కాంట్రాక్ట్ కిల్లర్స్ని ఎంగేజ్ చేసింది కూడా సోనం లవర్ అని క్లారిటీ వచ్చేసింది. సో ఇటువంటి సందర్భాల్లో ఏ ఉద్దేశంతో లోయలోకి అంటే లోయలే కావాలనే పడేసినట్టుగా మరోవైపు నిందితులు కూడా నేరాన్ని అంగీకరించారు. ప్రస్తుతం meghalaya పోలీసులు నిందితులు విచారణ చేస్తున్నారు. మరోవైపు పోలీసులు కూడా ఆమెను కూడా సోనంను కూడా విచారిస్తున్నారు. ప్రియుడు కోసం ఆమె భర్తను హత్య చేయించిందని పోలీసులు అయితే పక్కాగా ఒక క్లారిటీకి వచ్చేసారు. కానీ సోనం మాత్రం ఒక కొత్త కథ చెప్తోంది. తనను తాను బాధితురాలుగా చూపించుకునే ప్రయత్నం చేస్తోంది. హత్యకు తనకు సంబంధం లేదని, తనకు డ్రగ్స్ ఇచ్చారని అంటోంది. డ్రగ్స్ మత్తులోనే ఉన్న తనను గాజీపూర్ తీసుకొచ్చారని చెబుతోంది. మరి ఇప్పుడు పోలీసులు మాత్రం ఆ మాటలు నమ్మట్లేదు. ఎందుకంటే వీళ్ళంతా కూడా క్లారిటీ వచ్చేసింది, సీసీ కెమెరాలు ఎవిడెన్స్లు వచ్చినాయి, సిడిఆర్ కాల్ రికార్డింగ్స్ మొత్తం అన్ని ఎవిడెన్స్లు వచ్చినాయి. కాబట్టి ఖచ్చితంగా సోనం ఇప్పుడు మొత్తం అంతా కీ రోల్ ప్లే చేసి మర్డర్కి ప్లాన్ చేసింది. అంటే ఎందుకు ఈ మర్డర్కి ప్లాన్ చేసింది సోనం అంటే, తనను భర్తను రాజ్ రఘువంశీని చంపేస్తే అప్పుడు తను విధవగా మారితే తన తండ్రి రాజాకిచ్చి పెళ్లి చేసే అవకాశాలు ఉంటే ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటా అని చెప్పాడు కాబట్టి, ఆ పెళ్లికి ఒప్పుకుంటాడు తన తండ్రి కాబట్టి రాజా రఘువంశీని మట్టుబెట్టినటువంటి పరిస్థితి. అంటే లవర్తో పెళ్లి కోసం ఒక నిండు ప్రాణాన్ని బలి కొంది సోనం. సో మీరు కూడా ఈ ఘటన చూసిన తర్వాత, వాళ్ళ అత్తతో ఫోన్లో మాట్లాడిన తర్వాత, ఆడియో లీక్ అయిన తర్వాత, ఇంత ఒక షాకింగ్ ఘటన దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో మీరేమనుకుంటారు? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.